Hello everyone, welcome back to R V C Telangana Vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఖర్జూర్ మ్యాంగో లస్సీ అనమాట. ఈ సమ్మర్లో మనకు మ్యాంగోస్ ఎక్కువ దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. సో మ్యాంగో రెసిపీలు అయితే తయారు చేసుకోవాలి. అసలు చాలా దాహం అవుతుంది ఫ్రెండ్స్, ఎన్ని నీళ్ళు తాగినా కడుపు ఉబ్బిపోతుంది కానీ దాహం అయితే తీరతలేదనమాట. సో అందుకే నేను ఈ లస్సీ అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూస్తే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. నేను వితౌట్ షుగరు ఈ లస్సీని అయితే ప్రిపేర్ చేశాను. ఓకేనా, వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఒక మ్యాంగో అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మ్యాంగో తీసుకొని వీడియోలో చూపించినట్టు చిన్న చిన్నగా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి మనం ఫస్ట్. ఎందుకంటే మ్యాంగో స్వీట్గానే ఉంటుంది కదా, అందుకనే నేను ఈ రెసిపీలో షుగర్ తీసుకోలేదన్నమాట. ఒక కప్పు తీయని పెరుగు అయితే తీసుకున్నాను, ఇంట్లో తోడేసింది. ఓకేనా, ఒక కప్పు పెరుగు, ఒక మ్యాంగో అయితే అందులో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు కలిపి మిక్సీ పట్టాలన్నమాట మనము. ఓకేనా, చూడండి వీడియోలో చూపించినట్టు చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ ఎనర్జీ కూడా వస్తుంది మనకు. తర్వాత ఒక జార్ తీసుకొని అందులో దాల్చిన చెక్కలు అయితే వేసుకొని నేను పౌడర్ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. ఈ ఫ్లేవర్ ఈ లస్సీలో అదిరిపోతుందన్నమాట. ఓకేనా, చూడండి ఇట్లా జల్లించుకోవాలి. వీడియోలో చూపించినట్టు మొత్తం ఒక స్ట్రెయినర్ సహాయంతోనైతే జల్లించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనం మిక్సీ పట్టుకున్న మ్యాంగో పెరుగు ఈ విధంగా వస్తుంది. చూడండి ఒకసారి అయితే బాగా కలపాలి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్క గ్లాస్ తాగగానే కడుపు నిండిపోతుంది అనమాట. ఇది మనం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు. చల్లగా తాగితేనే బాగుంటుంది కదా. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న దాల్చిన చెక్క పౌడర్ అయితే ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది చలవ కదా ఫ్రెండ్స్ చెక్క, అది కాక ఇది కొంచెం స్పైసీ స్పైసీగా స్వీట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనం షుగర్ యాడ్ చేయట్లేదు కాబట్టి ఇవన్నీ షుగర్ ఐటమ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి మనకు మ్యాంగో స్వీటు, పెరుగు స్వీటు, దాల్చిన చెక్కలో కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది. ఓకేనా, కలపాలి. చూడండి వీడియోలో చూపించినట్టు ఉండలు లేకుండా ఫైన్గా బాగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. అసలు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తాగినా కొద్దీ తాగబుద్ధి అవుతుంది. ఇంకా పిల్లలు అయితే వదలనే వదలరు, అంత బాగుంటుంది అనమాట. గెస్ట్లు ఎవరైనా వచ్చినా కానీ మనం ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ఎప్పటికైనా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఎవరైనా రాగానే ఇచ్చేయచ్చు అనమాట. చూడండి కిమియా డేట్స్ సిరప్ అని ఈ సిరప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ లస్సీలో స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే ఇదే అనమాట. దీంట్లో కూడా స్వీట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ మన ఖర్జూర్లో, అందుకనే నేను షుగర్ అయితే యాడ్ చేయట్లేదు. సో షుగర్ పేషెంట్స్ కూడా తాగొచ్చు, ఇది నో ప్రాబ్లం అనమాట. రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను.
అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కొంచెం నచ్చినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎవరైనా నా ఛానల్లో కొత్తగా వస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేసి మాకు కొంచెం పుషప్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, నేను ఇందులో వేసేసి బాగా కలిపేస్తున్నాను అనమాట. చాలా మిక్స్ చేయాలి వేసాక, ఎందుకంటే మనం వేసినవన్నీ ఇందులో కలవాలి కదా. అబ్జర్వ్ అయితే చేసిండ్రు కదా ఫ్రెండ్స్, షుగర్ అయితే వేయలేదన్నమాట నేను. ఓకేనా? కామన్గా ఉంటుంది షుగర్ వేయడం వలన, అందుకే నేను డేట్స్ సిరప్ అనేది యాడ్ చేసుకున్నాను. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది మంచిగా. తర్వాత త్రీ గ్లాసెస్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకున్నాను.
చూడండి, తర్వాత నేను ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇందులో.
చల్లగా తాగితే అయితే కడుపులో చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్.
అసలు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్.
ఇది తాగంగానే అమ్మయ్య అన్నట్టు ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట.
మీరు ఊహించుకోండి, మ్యాంగో ఫ్లేవరు, మనకి ఖర్జూర ఫ్లేవరు, అది కాక
చూడండి, మస్తు మంచిగా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ అయితే వేసేసుకున్నాను నేను. ఇది ఒక కప్పు పెరుగు, ఒక మ్యాంగో, మనకు మూడు గ్లాసుల జ్యూస్ అయితే రెడీ అవుతుంది.
చూడండి ఇందులోకి అయితే ఇప్పుడు జ్యూస్ అయితే మనం షిఫ్ట్ చేసుకుందాం.
మీరు క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో జ్యూస్ని అయితే యాడ్ చేయాలన్నమాట మొత్తము.
ఓకేనా? టాంటడా వావ్,
సమ్మర్లోనే మ్యాంగోస్ దొరుకుతాయి కాబట్టి ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ సమ్మర్ స్పెషల్
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూస్తుంటేనే ఇంకా తాగితే ఇంకా బాగుంటుంది అనమాట, ఎనర్జెటిక్గా ఉంటుంది మనకి ఇది.
ఖజూర్ మ్యాంగో లస్సీ. స్వీట్ స్వీట్గా చల్ల చల్లగా చాలా బాగుంటుంది అనమాట.
కంపల్సరీ మీరైతే ట్రై చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి.
మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, పైన మళ్ళీ కొంచెము ఇవైతే గార్నిష్ కోసం అయితే వేసుకోవాలి. ఇది కొంచెం సిరప్ మళ్ళీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కాజు కాజు ఫ్లేవరు సారీ ఖజూరు ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇట్లా పుదీనా పెట్టి సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వావ్, చూడండి ఆ syrup colour light yellow, mango, green, mint అంతా కలర్ఫుల్గా ఉంది కదా మన ఖజూర్ మ్యాంగో లస్సీ. మీరు కూడా ప్రిపేర్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రిపేర్ చేసుకొని అయితే తాగండి సమ్మర్లో. ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.